సెలబ్రిటీస్ జిమ్ క్యారీ లాంటి వారు చెక్ రాసుకొని $10,000 మిలియన్ రావాలని సంపాదించారని. ఓప్రా విన్ఫ్రీ చైల్డ్హుడ్ నుంచి బెటర్ లైఫ్ నుంచి సక్సెస్ సాధించారు. Will Smith డ్రీమ్స్ను మైండ్లో ఫోకస్ చేసి రియాలిటీ చేసుకున్నాడు. Virat Kohli, Abhinav Bindra at Olympic gold medalist, Neeraj Chopra, PV Sindhu.
Career, professional లైఫే కాదు, పర్సనల్ ఫ్యామిలీ లైఫ్లో కూడా విజువలైజేషన్తో ఏదైనా సాధ్యం. రండి, అది ఎలానో చూసేద్దాం.
PositiveThinking magic కాదు, సైన్స్. హార్వర్డ్ జాన్స్ హాప్కిన్స్ వంటి స్టడీ ప్రకారం ఆప్టిమిజం హార్ట్ డిసీజ్ రిస్క్ తగ్గిస్తుంది, స్ట్రెస్ రెడ్యూస్ చేస్తుంది, ఇమ్యూనిటీ సిస్టమ్ బూస్ట్ చేస్తుంది. వీటికి సంబంధించి ఏ విధంగా మనం 2025కి 2026కి కనెక్ట్ చేసి చెప్పుకోవాలి అనే దాన్ని ఇక్కడ మనం తెలియజేసుకుంటున్నాం. దానివల్ల మనం ఎలాంటి 2026లో లాభాన్ని పొందుతున్నాం అనే దాన్ని గమనిద్దాం. ఆ మ్యాజిక్ ప్రాక్టీస్ యొక్క రహస్యాన్ని చూసేద్దాం.
2026 కొత్త సంవత్సరాన్ని ఆహ్వానించేశాం.
అయితే 2025 సంవత్సరాన్ని ఖచ్చితంగా మనం గుర్తు చేసుకోవాలి. జనవరి నుంచి డిసెంబర్ వరకు ప్రతి నెల జనవరిలో మనకు కొత్త ఆశలు వచ్చి ఉంటాయి. ఫిబ్రవరిలో రకరకాల జ్ఞాపకాలు, మార్చిలో ఎన్నో ఒడిదుడుకులు, ఏప్రిల్లో కొత్త ప్రారంభాలు, జూన్ నెలలో పాఠశాలలు, వారికి సంబంధించిన ఫ్యామిలీలో చేయాల్సినటువంటి బాధ్యతలు, జూలైలో రకరకాల మీ జాబ్ పరంగా కానివ్వండి, లేకపోతే ట్రాన్స్ఫర్స్ కానివ్వండి, లేకపోతే ఇల్లు మార్పులు కానివ్వండి, ఇలా ఏవైనా కావచ్చు. ఆగస్టు నెలలో మీ స్నేహాలు, బంధువర్గాలు, మీ భార్యాభర్తలు మంచిగా ఉండడాలు, గొడవలు, లేదా పిల్లలకు సంబంధించి, రిలేషన్ సంబంధించి ఏవైనా కావచ్చు. ఒకసారి జ్ఞాపకం తెచ్చుకోండి. అక్టోబర్లో పండగలు, అదే నవంబర్లో ఒక ఇన్ని సంవత్సరాలు ఇన్ని నెలల్లో జరిగినటువంటి ప్రతి రోజును అలా గుర్తు చేసుకుంటూ నవంబర్లో జరిగేటటువంటి పండుగలకు మరొకసారి కృతజ్ఞత చెప్పుకుంటూ డిసెంబర్ని ఉత్సాహంగా 2026ని welcome చెప్తూ ఆరంభిస్తాం. జనవరి నుంచి డిసెంబర్ వరకు అన్ని రోజులను, అన్ని నెలలు అలా గుర్తు చేసుకుని ఒకసారి థాంక్స్ చెప్పుకోవడం చాలా అవసరం. ఎందుకు అంటే మ్యాజిక్ కాదు, సైన్స్.
హార్వర్డ్, జాన్స్ హాప్కిన్స్ వంటి స్టడీస్ ప్రకారం ఆప్టిమిజం హార్ట్ డిసీజ్ రిస్క్ తగ్గిస్తుంది, స్ట్రెస్ రెడ్యూస్ చేస్తుంది, ఇమ్యూన్ సిస్టమ్ బూస్ట్ చేస్తుంది. విజువలైజేషన్ మన న్యూరల్ పాత్వేస్ను స్ట్రాంగ్ చేసి గోల్స్ అచీవ్ చేయడంలో హెల్ప్ చేస్తుంది. కాబట్టి రాబోయే 2026ని welcome చెప్తూ, జరిగిపోయినటువంటి 2025 థాంక్స్ చెప్పుకుంటూ, అడ్వాన్స్గా అన్నీ జరిగిపోయినట్లుగా జనవరి టు డిసెంబర్ గుర్తు చేసుకోండి. మీరు అనుకున్నవన్నీ సాధించినట్లుగా మననం చేసుకోండి. తిరిగి జనవరి నుంచి ఏం చేయాలి, ఏం చేస్తున్నారు, సూర్యకాంతి మీ ముఖంపై పడుతుంది, అలా ప్రతి మూమెంట్ని గుర్తు చేసుకోండి. ఫిబ్రవరి నెలలో ఏం చేయాలనుకుంటున్నారో ఊహించండి. మార్చి నెలలో మీ కెరీర్ కానివ్వండి, మీ ప్లానింగ్స్ కానివ్వండి, ఇలా ఇలా ఉంటాయని ప్రిపేర్ చేసుకోండి. ఏప్రిల్ నెలలో ఎలా మీరు రిలాక్స్గా మీ వాళ్ళతో అలా టూర్ వెళ్ళినట్లు, ఫ్యామిలీ ట్రిప్ చేసుకున్నట్లు, మే నెలలో రిలాక్స్ అవుతున్నట్లు ఇలా ఆ నెలలో ఊహించుకోండి. జూన్ నెలలో తిరిగి ఫ్యామిలీ టైమ్స్, పిల్లలతో, ఫ్యామిలీతో, మీ పర్సనల్గా మీ హెల్త్కి సంబంధించి మీ ఫోకస్, మీ ఎకానమీ జూలై నెలలో ఫోకసింగ్స్, ఆగస్ట్ నెలలో సెల్ఫ్ కేర్ లాంటివి, సెప్టెంబర్ నెలలో మీరు చేయాలనుకున్నటువంటి వర్క్కి ఒక క్రియేటివ్ ప్లానింగ్స్, అక్టోబర్ నెలలో సక్సెస్ అయిపోయినట్లుగా, అన్నీ అచీవ్ పొందినట్లుగా ఊహించుకోండి. నవంబర్లో థ్యాంక్ఫుల్ ఎంజాయ్ చేస్తున్నట్లు ఆ నెలను గుర్తు చేసుకోండి. సంవత్సరం పాటు మీరు పొందినటువంటి ప్రతి ప్లాన్ సక్సెస్ అయిందని ఆనందించండి. డిసెంబర్లో హ్యాపీగా, జాయ్ఫుల్గా సెలబ్రేషన్స్ని మరొకసారి చేసుకుంటూ 2027ని కూడా ఆహ్వానిస్తున్నట్లుగా ఊహించుకోండి. ఇలా డీటెయిల్డ్గా విజువలైజేషన్ చేసి అడ్వాన్స్గా థాంక్స్ చెప్పడం అనేది ఒక మ్యాజిక్ ప్రాక్టీస్. పాజిటివ్ మైండ్లో నుంచి వచ్చే ఈ ప్రాక్టీసింగ్ మీకు చాలా మ్యాజికల్గా రిజల్ట్స్ని ఇస్తుంది. కొత్త ఆరంభంతో ఈ రోజును గోల్స్ సెట్ చేసుకొని మీ హెల్త్, మీ పర్సనల్, మీ ప్రొఫెషనల్, ఫ్యామిలీ లైఫ్ని బ్యాలెన్స్ చేసుకోవడంలో ఖచ్చితమైనటువంటి కొన్ని విధానాల్ని పాటించండి. వాటికి మీరు కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయండి. మీకు రిజల్ట్స్ చాలా గొప్పగా ఉంటాయి. 2026 మీ జీవితంలో ఒక సరికొత్త విజయాన్ని చేకూరుస్తుంది. ఇలా చాలామంది విజన్ బోర్డ్ని ఉపయోగించి జీవితంలో ఎన్నో సక్సెస్ని సాధించారు. సెలబ్రిటీస్, జిమ్ క్యారీ లాంటి వారు, చెక్ రాసుకొని 10,000 మిలియన్ డాలర్స్ రావాలని దాన్ని విజువలైజేషన్ చేసుకుంటూ సంపాదించారని వారి అనుభవాల్లో చెప్తూ ఉంటారు. ఓప్రా విన్ఫ్రీ చైల్డ్హుడ్ నుంచి బెటర్ లైఫ్ను విజువలైజేషన్ చేసి విజన్ బోర్డ్స్ ఉపయోగించి సక్సెస్ సాధించారు. Will Smith డ్రీమ్స్ను మైండ్లో ఫోకస్ చేసి రియాలిటీ చేసుకున్నాడు. భారతీయుల్లో కూడా విరాట్ కోహ్లీ మ్యాచ్ను ముందే గేమ్స్ను డీటెయిల్గా విజువలైజేషన్ చేస్తాడట. Abhinav Bindra got Olympic gold medalist సైకాలజీగా ఉపయోగించుకున్నాడట ఈ విధానాన్ని. నీరజ్ చోప్రా మెంటల్ ప్రిపరేషన్ మరియు విజువలైజేషన్ను రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసేవారట. పివి సింధు మ్యాచ్లకు ముందు పాయింట్స్ మరియు స్ట్రాటజీని విజువలైజేషన్ చేస్తుందట.
ఇలా ఎందరో 2026ని మనం గుర్తు చేసుకుంటూ వాళ్ళందరిలాగా విజువలైజేషన్స్ మన ఫ్యామిలీస్లో తీసుకొని వచ్చి మన సక్సెస్కి దీన్ని అనుసంధానిద్దాం. ఇలా 2026ని the best చేసుకుందాం. All the best. ఈ వీడియో ఈ పాజిటివ్ మైండ్ అనే అటిట్యూడ్ బిల్డప్ చేసుకుంటూ మనకు కావాల్సినవన్నీ సిద్ధించేట్లుగా చేసుకునేటట్లుగా మీరు చేసుకోవాలి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ఇతరులకు కూడా ఈ పాజిటివిటీని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీ ప్లానింగ్స్ ఈ సంవత్సరంలో ఏంటనే దాన్ని నాకు షేర్ చేయండి. ఎందుకంటే ఈ ఇయర్ చివరిలో మరొకసారి మనం వాటిని రెఫర్ చేసుకుందాం. ఇదే పాజిటివ్ మోడ్ని ఎలా అప్లిఫ్ట్ చేయాలి ప్రతిరోజు అనే దానితో మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. I'm Doctor GS LathaRaju. I want to see happy, healthy, wealthy, successful, blissful lives and families. Welcome to Family Founder Movement. It's learning hub of life concepts through the ancient techniques and modern methods. Thank you.